నాగోల్ డివిజన్ పరిధి మమతానగర్ కాలనీలోని బసవేశ్వర కాలనీలో గల శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయంలో విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ చేసి నలభై ఒక్క రోజులు పూర్తయిన సందర్భంగా మండల పూజా కార్యక్రమాలు, విశేషమైన పూజలు హెచ్ మల్లికార్జున స్వామి, శ్రీ భరద్వాజ స్వామి ఆలయ అర్చకులు వారాల నేతృత్వంలో సోమవారం శ్రీ శ్రీశైల మల్లికార్జున సమాజోతన ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ జరిగి నలభై ఒక్క రోజులు పూర్తయిన సందర్భంగా ఉదయం గంగా పూజ, గోపూజ, స్వస్తి పుణ్యవచనం, గణపతి గౌరీ పూజ, నవగ్రహ వాస్తు క్షేత్ర పాలక పంచాచార్య సర్వతోభద్రమండల చతుష్షష్టి యోగిని మండల పూజ, లక్ష్మీ గణపతి రుద్ర సహిత మృత్యుంజయ మండప దేవతా వాహనములు, పూర్ణాహుతి జగద్గురు రేణుకాచార్యులకు మహానీరాజనం, భ్రమరాంబ మల్లికార్జున స్వామికి అభిషేకం, అలంకరణ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగాయని తెలిపారు. సాయంకాలం నుండి రాత్రి వరకు అష్టోత్తర ఘటాభిషేకం, సహస్ర బిల్వార్చన, పుష్పార్చన, వేదోక్త మంత్ర పుష్పాంజలి, వేద ఆశీర్వచనం ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయని పేర్కొన్నారు. మరకత లింగాన్ని స్పర్శిస్తే ఎలాంటి రోగాలైనా నయమవుతాయని తెలిపారు. అంతటి మహోన్నత శక్తి ఉందని, అది ఆ పరమశివుడు మనకు ఇచ్చిన వరమని అన్నారు. ఆ పరమశివుడు ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు నేతి మహేశ్వర్, కార్యనిర్వహణ అధ్యక్షుడు మాడపు వీరమల్లేష్, ప్రధాన కార్యదర్శి వాలి బసవరాజు, కోశాధికారి జగదేవ్ వీరమఠ్ కరుణాకర్, వి నాగభూషణం, కమిటీ సభ్యులు, మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ శ్రీశైల మల్లికార్జున సమాజోద్ధరణ ఫౌండేషన్ ట్రస్ట్ తరఫున శివనిలయం నాగోల్ నందు ప్రతిష్ఠించి నలభై ఒక్క రోజులు జరిగిన సందర్భంగా మండల పూజలు విజయ విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఉదయం నుంచి హోమాలు, పుణ్యవచనము, అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు నూట ఎనిమిది కడవలతో మాకు అభిషేకం చేసుకో చేసుకున్నాము. తర్వాత భక్తులకు తీర్థ ప్రసాదాలు కూడా వితరణ చేసినాము. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉదయం నుంచి సాయంత్రం మటుకు ఎంతో ఓపికగా భక్తులందరూ ఎంతో ఓపికగా ఈరోజు విచ్చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా శ్రీశైల మల్లికార్జున సమాజోద్ధరణ ఫౌండేషన్ ట్రస్ట్ నుంచి ప్రతి ఈ నలభై ఒక్క రోజులు కూడా రోజు పూజా కార్యక్రమం, అభిషేకము మరియు సాయంత్రం కుంకుమార్చన, వివిధ పూజలు అన్ని కూడా చేయడం జరిగింది. భరత్ స్వామి ఆధ్వర్యంలో మల్లికార్జున శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి కార్యక్రమాలు చాలా ఘనంగా చేసుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
పంచాచార్య మహారాజ కీ జై. నస్తే గురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. ఈరోజు నాగోల్ ప్రాంతంలో ఈ మమతానగర్ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి ఈ భవ్య దివ్యమైనటువంటి శిలా మందిరం శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి మహామందిరం ఇక్కడ దాదాపు మూడు సంవత్సరాల నుండి నిర్మాణం జరిగి ఇదే ఈనాటికి నలభై ఒక్క రోజుల క్రితం జగద్గురు శ్రీశైల జగద్గురు గారి యొక్క దివ్య సాన్నిధ్యంలో సమాజంలో ఉండేటటువంటి ఎంతో మంది పెద్దల యొక్క అందరి సహాయ సహకారాలతో కాశీ జగద్గురు గారు మరియు ఉజ్జయిని జగద్గురు గారు మరియు శ్రీశైల జగద్గురు గారి యొక్క ముగ్గురు జగద్గురు గారి యొక్క సన్నిధానంలో ప్రతిష్టా కార్యక్రమం ఘనంగా జరిగింది. ఘనంగా జరిగినటువంటి ప్రతిష్ట నేటికి నలభై ఒక్క రోజులు పూర్తి చేసుకున్నది. నలభై ఒక్క రోజు పూర్తి చేసుకున్నటువంటి సందర్భాన్ని ఇది ప్రతిష్టా మహోత్సవం జరిగిన తర్వాత నలభై ఒక్క రోజుల శాంతి పూజా మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం మన భారతీయ సంస్కృతిలో ఒక సాంప్రదాయం. ఆ సాంప్రదాయకు అనుగుణంగా ఈ రోజు ఉదయం నుండి శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి స్వామికి సంబంధించినటువంటి లోక కళ్యాణార్థమై ఆయనకు నూట ఎనిమిది కలశాలతో కలశార్చన, మహాస్నపనము, రుద్రహోమము, అదేవిధంగా స్వామివారికి విశేషంగా అభిషేక కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇప్పటి వరకు ఉదయం నుండి ఇప్పటి వరకు జరిగినాయి. ఈ అన్ని కార్యక్రమాలకు అధ్యక్షులైనటువంటి మాడపు వీరమల్లేష్ గారు, వాలి బసవరాజు గారు, జగదేవి హిరేమఠ్ గారు, కరుణాకర్ గారు, అంతేకాకుండా విజయ్ కుమార్ గారు, ఇంకా సమాజంలో ఉండేటటువంటి ఎంతో మంది పెద్దల సహచర్యంలో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమైంది అని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ప్రాంతంలో ఉండేటటువంటి ఈ ఖాళీలో ఉండేటటువంటి ఎంతో మంది మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఓం స్వస్తి.
శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామినే నమః. ఇక్కడ నాగోల్ కాలనీలో మమతానగర్ నాగోల్ మమతానగర్ కాలనీలో ఈ యొక్క మరకత లింగాన్ని స్థాపితం చేసి ఈ యొక్క బసవేశ్వర్ కాలనీలో మరకత లింగాన్ని ప్రతిష్టాపితం చేసి ఆ యొక్క నలభై ఒక్క రోజులు ఘనంగా వివిధ రకాలైనటువంటి స్వామికి ఉపచారాలు చేయబడినాయి. అలాగే వివిధ రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించినాయి. ప్రతి సోమవారము రుద్రాభిషేకము మరియు ప్రతి శుక్రవారము శ్రీచక్ర సహిత కుంకుమార్చన మరియు మాస శివరాత్రి రోజు మహన్యాస రుద్రాభిషేకము మరియు సంకట చతుర్థి రోజు ఆ యొక్క గణపతి పూజ, అష్టోత్తర మోదక పూజ, అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమి రోజు సాయంకాల సమయంలో అన్నపూర్ణ అన్నపూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క నెలలో ఒక మాసంలో ఐదు రకాలైనటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు ఈ యొక్క మరకతలింగేశ్వర స్వామి సన్నిధానంలో, భ్రమరాంబ మల్లికార్జున స్వామి సన్నిధానంలో, మల్లికార్జున సమోజ్జాతన ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు వివిధ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. నేటికి నలభై ఒక్క రోజులు పూర్తయిన భాగంగా ఆ యొక్క స్వామి వారికి విశేషమైనటువంటి పూజలు ఉదయం కాలమే ప్రాతకాలమే గంగా పూజ, స్వస్తి పుణ్యావచనము, గణపతి పూజ, గౌరీ పూజ, ఆ యొక్క సర్వతోభద్రమండలి పూజ, నవగ్రహారాధన, అష్టదిక్పాలకుల పూజ, ఆ యొక్క రుద్ర సహిత మృత్యుంజయ హోమము, ఆ విధంగా లక్ష్మీ గణపతి హోమము, స్వామి వారికి సాయంకాల సమయంలో మహాన్యాస పూర్వక అష్టోత్తర ఘటాభిషేకము, ఆ యొక్క డోలారోహణ కార్యక్రమము, ఈ విధంగా మహానీరాజనము సప్తహారతులతోటి ఆ యొక్క స్వామివారికి మహానీరాజనము, అలాగే పంచాచార్య రేణుకాచార్య జగద్గురువులకి మహానీరాజన కార్యక్రమాలు నిర్వహించబడినవి. అలాగే మంత్రోక్త మంత్రోక్త పుష్పాంజలి, ఆ విధంగా స్వామివారి వేద ఆశీర్వచనము, మహిళలతోటి డోలారోహణ కార్యక్రమం విశేషంగా ఇక్కడ ఈ రోజు నిర్వహించబడింది. శాంతి కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడింది. కాబట్టి ఇదంతా ఈ యొక్క మమతా నగర్ బసవేశ్వర నగర్ కాలనీ వాసుల శ్రేయస్సు ఆలోచించి ఈ యొక్క మల్లికార్జున సభోద్ఘాటన ట్రస్ట్ వారు వీరశైవ ఆగమోక్త ప్రకారంగా ఈ యొక్క కార్యక్రమాలన్నిటినీ ఈరోజు నిర్వహించినారు. కాబట్టి వారందరూ అధ్యక్షులు మాడపు వీరమల్లేష్ గారు, అదేవిధంగా వాలి బసవరాజు గారు, కరుణాకర్ గారు, జగదేవ్ వీరేమఠ్ గారు, విజయ్ కుమార్ గారు, ఇంకా సమాజంలో ఉన్నటువంటి కమిటీ సభ్యులు, కాలనీ వాసులు, భక్తజన బృందం అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క మరకత లింగేశ్వర సన్నిధానంలో ఉన్నటువంటి ఈ కార్యక్రమాలన్నిటినీ ఈ యొక్క మమతా నగర్ కాలనీ వాసులందరూ విజయవంతం చేసినారు. అదేవిధంగా ఈ స్వామివారి విశేష ఫలితం ఏమిటంటే, స్వామివారికి అర్చన చేస్తే కలిగేటువంటి ఫలితం ఏమిటంటే, మరకత లింగేశ్వర స్వామిని స్పర్శ దర్శనం చేసినా, అభిషేకం చేసినా మన శరీర రుగ్మతులు అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా న్యూరోలాజికల్ డిజార్డర్స్ అంటే నరాలకు సంబంధించిన రోగాలు కానీ, ఆ యొక్క వెన్నుపూసకు సంబంధించిన రోగాలు కానీ, ఆ విధంగా కీళ్ళ వాతం, వాత పిత్త కఫాది రోగాలన్నీ శమనం అంటే పూర్తిగా నివారించబడతాయి. అంత శక్తివంతమైనటువంటి భగవంతుడు ఈ యొక్క మరకత లింగేశ్వరుడు. వారి సన్నిధానంలో ఈరోజు విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, ఎందుకంటే ఈ యొక్క దేవస్థానానికి శక్తిని చేకూర్చడానికి ఈ విధంగా నెలలో ఈ యొక్క నలభై ఒక్క రోజులలో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించబడ్డాయి. కాబట్టి స్వామివారు మహాశక్తివంతుడు. స్వామివారిని ఒకసారి దర్శించిన, స్పర్శించిన, అభిషేకించిన అనేక పుణ్య ఫలితం లభిస్తుంది. శివాయ గురవే నమః. ఓం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామినే నమః. జగద్గురు రేణుకాచార్య పంచాచార్య స్వామినే నమః.